మెరిసేవానికి, ప్రకాశించేవానికి నమస్కారం. ఓం సూర్యాయ నమః. అందమైన వెలుగు గలవానికి నమస్కారం. ఓం భానవే నమః. మనస్సు మేధస్సు కలవానికి నమస్కారం. ఓం ఖగాయ నమః. ఆకాశంలో సంచరించేవానికి నమస్కారం. ఓం పూష్ణే నమః. బలమునిచ్చేవానికి నమస్కారం. ఓం హిరణ్యగర్భాయ నమః. మధ్య భాగము బంగారపు వర్ణము కలవానికి నమస్కారం. ఓం మరీచయే నమః. పగటికి రాజు అయిన వారికి నమస్కారం. ఓం ఆదిత్యాయ నమః. అదితి కుమారునికి నమస్కారం. ఆది నుంచి ఉన్న వారికి నమస్కారం. ఓం సవిత్రే నమః. ప్రయోజనము కలవానికి నమస్కారం. ఓం అర్కాయ నమః. శక్తి కలవానికి, అర్పింపదగవానికి నమస్కారం. ఓం భాస్కరాయ నమః. పరిపక్వతనిచ్చువానికి నమస్కారం.